వేడి నూనెతో రాత్రి హెడ్ మసాజ్ చేసుకుంటే ఏం జరుగుతుంది? మీకు అందమైన జుట్టు కావాలా? అయితే ఈ చిట్కా ఫాలో అవ్వండి. వేడి నూనెతో రాత్రి హెడ్ మసాజ్ చేసుకుని మరుసటి రోజు ఉదయం తలస్నానం చేసినట్లయితే జుట్టు మృదువుగా తయారవుతుంది. కొబ్బరి నూనె, olive oil, grape seeds oil నూనెను తీసుకొని ఒక గిన్నెలో కలుపుకొని పది సెకండ్ల పాటు ఈ ఆయిల్ను మైక్రోవేవ్లో వేడి చేసుకోవాలి. మూడు చుక్కల సుగంధ తైలాలైన రోజ్ మేరీ మరియు లావెండర్ నూ లావెండర్ నూనెల్లో రెండు చుక్కలు ఈ వేడి నూనెకి జోడించండి. చెక్క గరిటెతో ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోండి. తర్వాత తయారు చేసుకున్న నూనె కొంచెం చేతికి వెనుక భాగంలో రాసుకుని నూనె వేడి సరిపోయినట్లుగా ఉందో లేదో నిర్ధారించుకోవాలి. నూనె వేడి తగిన తగినట్లుంటే తలపై ఉండే చర్మంపై నూనెతో మర్దన చేసి జుట్టు చివరి వరకు నూనెతో రాసుకోవాలి. ఇలా రాసుకున్న పదిహేను నిమిషాలు అలాగే ఉంచి తర్వాత తల స్నానం చేసినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. అంతేకాకుండా జుట్టు మృదువుగా దృఢంగా ఉంటుంది. సో లేడీస్ ట్రై చేయండి ఇవి మంచి మంచి చిట్కాలు. ఇలాగే నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అప్డేట్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.